హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో Phonepeలో ఎవరి నెంబర్కైనా సరే amount పంపించి మళ్ళీ అదే నెంబర్ని చూడాలి అనుకుంటే ఫుల్గా ఆ నెంబర్ అనేది కనిపించదు అనమాట. సో ఆ ఫుల్గా నెంబర్ని తెలుసుకోవడం ఎలా అనేది అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ Phonepe గురించి ఒక వీడియో అయితే చేశాను. చాలామంది వర్క్ అవుతుంది అని అన్నారు. ఇప్పుడైతే 1 ఇయర్ తర్వాత అయితే చాలామంది వర్క్ అవ్వట్లేదు, వర్క్ అవ్వట్లేదు అని కామెంట్ చేస్తున్నారు అనమాట. నిజంగా ఇది వర్క్ అవుతుందా లేదా అనేది అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను అనమాట. ఫుల్ నెంబర్ని ఎలా చూడాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ అయితే మనము Phonepe అయితే ఓపెన్ చేసుకుందాము. Phonepe open చేసుకున్నాక ఇక్కడ టు మొబైల్ నెంబర్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు అన్నీ మనం ఎవరినెవరైనా అయితే Phonepe చేశామో వాళ్ళ నెంబర్స్ అయితే కనిపిస్తుంది. మనము ఏ నెంబర్కి అయితే ఫుల్ నెంబర్ అనేది చూడాలనుకుంటున్నామో వాళ్ళకైతే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన 3 డాట్ పైన క్లిక్ చేస్తే మేనేజ్ రిమైండర్స్ అని ఉంది కదా, మేనేజ్ రిమైండర్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కింద మనకు యాడ్ రిమైండర్ అని వచ్చింది. యాడ్ రిమైండర్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు పైన ఏమో ఫుల్ నెంబర్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే Phonepe update అయింది కాబట్టి ఆ ఫుల్ నెంబర్ అనేది కనిపిస్తలేదు. నేను ఈ వీడియోని 1 ఇయర్ బ్యాక్ వీడియో చేశాను అనమాట. అప్పుడైతే వర్క్ అవుతుండే కాబట్టి చేశాను. ఇప్పుడు Phonepe update అయింది కాబట్టి మీరు కూడా చూడొచ్చు, లైవ్లో మీకు కూడా చూపిస్తున్నాను కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసము మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ పైన అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. Thank you watching so.